గత రెండు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని విషయంలో పూర్తిగా అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అని చెప్పి అమరావతి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉందని చెప్పి డబ్బులు ఎక్కువ ఖర్చవుతాయని మునిగిపోతుందని చెప్పి ఈ విధంగా లేనిపోని ప్రచారాలు చేసి శరవేగంగా యుద్ధ ప్రాతిపదికపైన జరుగుతూ ఉండేటువంటి అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా ఆపేయాలని చెప్పి కుటుంబం జరుగుతూ ఉంది అసలు అమరా రాజధాని అనే పదమే రాజ్యాంగంలో లేదంటాడు చాలా విచిత్రంగా ఉంది తలకాయ లేకుండా మనిషి ఎట్టు ఉంటాడో అదేవిధంగా రాజధాని లేకుండా రాష్ట్రము దేశం ఉంటాదే ఎంత విచిత్రమైనటువంటి పనిది మూడు రాజధాను అని చెప్పినాము అంతకుముందు అసెంబ్లీలో అమరావతి రాజధాని కొనుక్కున్నాము ముప్పై వేల ఎకరాల స్థలం కావాలని చెప్పినాము తిరిగి రివర్స్ అయిపోయి అక్కడ రాజధాని పరికిరాదని చెప్పి చెప్తాము తర్వాత ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడే రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కొన్ని నెలలు జైల్లో ఉన్నాడు కొన్ని నెలలు జైలు ఉంటే కొన్ని నెలలు కూడా రాజధాని జైలేనా అంటే ముఖ్యమంత్రి జైలు ఉన్నాడు కాబట్టి కేజ్రీవాల్ రాజధాని కూడా జైలు ఉంటుందా జైల్లోనే మంత్రివర్గ సమావేశాలు జరుపుతాయా జైల్లోనే సమీక్షలు జరుపుతాయా జైల్లోనే నిర్ణయాలు జరుగుతాయా కేజ్రీవాల్ జైలు ఉండేటప్పుడు ఫైల్ అక్కడే లోపలికి పంపిస్తారా జైలు ఫైల్ పంపిస్తారా లోపలికి అలా సంతకాయ కేజ్రీవాల్ గారు కావచ్చు లేకపోతే ఇంతకుముందు సోరేన్ ముఖ్యమంత్రి కావచ్చు అదేవిధంగా భవిష్యత్తులో ముఖ్యమంత్రులు జైల్లో పడితే వాళ్ళకి కూడా వాళ్ళ ఫైలు జైలు పోతాయి మంత్రి పక్క సమావేశాలు జైలు జరుగుతాయి అంత విచిత్రమైనటువంటి వాళ్ళు రాజధాని అంటే ఎన్ని రకాల కార్యకలాపాలు ఉంటాయి ఎన్ని శాఖలు ఉంటాయి ఎంతమంది ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు తర్వాత ఆ శాఖ సంబంధించినటువంటి కమిషనర్లు డైరెక్టర్లు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడ పోవాలి పులి ఉంటే పులివందరూ బాబు బెంగళూరు ఉంటే బెంగళూరు పోవాలి లేదంటే ఇప్పుడు రూపాయలు ఉంటే రూపాయలు పోవాలి అదే ఆయన చెప్పేటువంటి సిద్ధాంతం అసలు కృష్ణానది అనేది కృష్ణానది పరివాహక ప్రాంతంలో కాబట్టి ఇది రాజధాని పరిప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో అనే కాదు ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప దేశాలు అంటే నాలుగు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు జనాభా ఉండేటువంటి రాజధానులు ఇంగ్లండ్లో కానీ లేకపోతే ఫ్రాన్స్లో కానీ అమెరికాలో కానీ చైనాలో కానీ అన్ని దేశ రాజధానులు కూడా నది ఒడ్డున ఉండాలి అంటే రాజధానిలో కొన్ని కోట్ల జనాభా ఉంటారు వాళ్ళకి నీళ్లు కావాలి సరిగేదానికి కార్యాలయాలకు నీళ్ళు కావాలి కదా అక్కడ పరిశ్రమలు మిగతా కార్యకలాపాలు పరిపాలన సంబంధించినటువంటి కార్యకలాపాలు లేకపోతే ఈ స్టేడియంలకు ఆటలకు పార్కులకు అన్నిటికీ ఎన్ని టిఎంసీలు నీళ్ళు కావాలి మరి నది పక్కన ఉండకపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆయన మూడు రాజధానులు చెప్పినాడు విశాఖ పరిపాలన రాజధాని విజయవాడ భారత ఉన్నాయని విజయవాడలో శాసన రాజధాని అంటే అసెంబ్లీ కౌన్సిల్ ఉంటాయి కర్నూలులో న్యాయ రాజధాని కోర్టులు ఉంటాయి అంటే వికేంద్రీకరణ నీ వికేంద్రీకరణ యొక్క ఆలోచనలు నీ నిర్ణయాన్ని ప్రజలు ఒప్పుకో ఉంటే విశాఖపట్నంలో రాజధాని అంటే మనక్కడ ఎందుకు మొత్తం పూర్తిగా పడిపోయింది విజయవాడలో రాజధాని అంటే ఎందుకు గుంటూరు కృష్ణా జిల్లాలో జిల్లాలో పూర్తిగా మీ పార్టీ గత శాసనసభ పార్లమెంటు ఎన్నికల్లో తుడిచిపెట్టుకునిపోయింది రాయలసీమలో నీ పార్టీ బాగానే ఉందని చెప్పుకుంటూ ఉంటాం అదే రాయలసీమలో కన్నులతో సహా నీ పార్టీ జిల్లా ఒకటి వారి సీట్లు కష్టం లేదు అంటే మూడు రాజధానుల యొక్క సిద్ధాంతాన్ని వికేంద్రీకరణ అనేటువంటి ఒక వితండవాదాన్ని గెలిపించలేదు ఓడించినారంటే దాని గురించి ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంకా మూడు రాజధానులు అనేటువంటి గౌరవంలో పరోక్షంగా మాట్లాడుతున్నామంటే దీనికి గౌరవించి ప్రజావేదికూర్చేస్తున్నాం ఆ కూల్చివేత్త అనేది ఇప్పటికీ వివిధ రూపాల్లో కొనసాగుతూ ఉంది కాబట్టి ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకొని పశ్చాత్తాపుడే క్షమాపణ చెప్పి అమరావతి రాజధాని అంటే ప్రజలు క్షమించి ఎంతో ఇంత డిపాజిట్లు వచ్చేటట్టు చేస్తారని కానీ లేకపోతే నీకు నీ పార్టీకి పుట్టగతుల్లో భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని నువ్వు ఇంతవరకు విధ్వంసం చేసి చాలా పునర్నిర్మాణం చేస్తా అంటే ఆ పునర్నిర్మాణం చేసినటువంటి రాజధాని కానీ రాష్ట్రాన్ని కానీ తిరిగి అధికారంలోకి వచ్చి దాన్ని ప్రజావృతి మాత్రి ఉంచాలంటే ప్రజలు ఒప్పుకోరు చెప్తారని తెలియజేస్తున్నాను